ఒరిజినల్ పాలైతే 80 రూపాయలు మిత్రమా. కానీ మీరు వచ్చి దగ్గరుండి మరి పాలు పిండే వీడియో చూసి పాలు ఒకవేళ కొనుక్కున్నట్లయితే 70 రూపాయలకే పోస్తాను మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే కొత్త గేదెలు రెండు తెచ్చానని చెప్పాను కదా. ఒకటేమో 7 నెలల 15 రోజులు సూడిది, ఇదేమో ఈయన 2 నెలలు అవుతుంది. ఇది జాతి గేదె. ఇదిగో చూడండి దీని కొమ్మలు ఎట్లా ఉన్నాయో, రింగు తిరుగున్నాయి కదా. దీన్ని ఇవి పాలు తక్కువ ఇచ్చినా వీటి కాస్ట్ మాత్రం ఎక్కువగా ఉంటది మిత్రమా. పాలు కొన్నే ఇస్తుంది, కానీ ఈ రింగ్ ఉండడము, ఈ హైట్ ఉండడం అనేది ఒక జాతికి సంబంధించింది కాబట్టి రేట్ ఎక్కువే. ఇది పాలు మాత్రం 2 అంతే, అంతకంటే ఒక చుక్క అటు ఇటు ఇస్తుంది మిత్రమా. చాలా మంది కూడా కామెంట్లు అడుగుతున్నారు ఏంటంటే, అమ్మ పాలు తీసే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టండి అని అడుగుతున్నారు. అందుకే అడిగిన వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను మిత్రమా. ఇప్పుడు దీని పాలు తీసి మీకు చూపిస్తాను మిత్రమా. లేక కొన్ని పాలు తాగిన తర్వాత దాన్ని కట్టేసి పాలు తీయాలి మిత్రమా. తీసాక కొన్ని మరి చివర్లో మళ్ళీ కొన్ని పాలు దానికి ఉంచేసి మనం మిగిలిన పిండుకోవాలి. ఇదిగో మామూలు పుచ్చు ఇలా మొత్తం కడుక్కోవాలి, ఎందుకంటే కింద పండుకుంటాయి కదా అవి, పెండబెట్టినా ప్యాస్ పోసినా అవంతా కూడా వాటికి అంటుతాయి. అందుకనే బకెట్ పెట్టి కడుక్కుంటాను. ఇది చూడండి, నాకు హైట్ సరిపోవట్లేదు, అందుకే అయితే అలా ఈ బకెట్ మీద పెట్టుకొని పిండుతూ ఉంటా.
అయిపోయింది మిత్రమా తీయడము. ఇదిగోండి మిత్రమా, అది ఇచ్చిన పాలు 2 లీటర్లు ఇచ్చింది. చూడండి మిత్రమా, నేనైతే ఇప్పుడు పాలు తీసేసాను కదా. ఒకవేళ మా ఊరు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్లయితే ఒరిజినల్ పాలు కావాలంటే దగ్గరకు వచ్చి నేను పిండేటప్పుడు దగ్గరుండి అవి చూసి తీసుకోవచ్చు మిత్రమా. ఒరిజినల్ పాలైతే లీటర్ 80 రూపాయలు ఉన్నాయి. కాస్త కల్తీ అటు ఇటు అయితే మాత్రం 60, 70 అట్లా నడుస్తుంది. మీకు ఒకవేళ ఒరిజినల్ కావాలి అంటే దగ్గరుండి నేను పిండేటప్పుడు మీరు చూసుకోండి. వెంటనే అక్కడ నుంచి అక్కడికే మీకు కొలసి పోసిస్తాను మిత్రమా. మాది పాల్వంచ మండలం, పెద్దముగుడు దాటాక లోపల నాగారం అంటారు. మా ఊరు దాటితే బ్రిడ్జి సీతారాం ప్రాజెక్ట్ వస్తుంది మిత్రమా. ఒకవేళ ఎవరైనా అందుబాటులో ఉంటే కనుక రావచ్చు, చూడొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మిత్రమా.